రైట్, మహాలక్ష్మి పథకం కింద మూడు గ్యారంటీలు పెట్టిండ్రు. ఒకటి ఫ్రీ బస్సు, రెండోది ఐదు వందల రూపాయలకు గ్యాస్ బుడ్డి, మూడోది ఇరవై ఐదు వందలు ప్రతి మహిళ ఖాతాలో. పద్దెనిమిది సంవత్సరాలు పైనిండిన మహిళ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంట్లో అత్తుండని కోడలు ఉండని ఎవరికైనా ఇరవై ఐదు వందల రూపాయలు. సరే, ఈ ఐదు వందల రూపాయలకే గ్యాస్ బుడ్డి చేస్తామని అన్నారు. ఈ ఐదు వందలకే గ్యాస్ బుడ్డి చేస్తే సంవత్సరానికి మూడే ఇస్తామని అదొక లిటికేషన్ పెట్టింది. సరే, ఈ మూడైతే మూడే ఐదు వందలకి ఇస్తారేమో అని చెప్పేసి అనుకుంటే ఐదు వందలకు కాదు, చాలా రోజుల తర్వాత వెయ్యి రూపాయలు కట్టాల్సిన వెయ్యి రూపాయలు కడితేనే దాంట్లో సబ్సిడీ కింద బ్యాంకు ఖాతాలలో జమ అవుతాయి అని చెప్పిండ్రు. అవి జమ అయ్యేటోళ్ళకి అయినాయి, కానోళ్ళకి కాలేవు. యాభై శాతం మందికి కూడా ఆ సబ్సిడీ కింద పైసలు జమ కాలే. ఇప్పుడు మొన్న మనం చూసినాం ఫ్రీ బస్సు పథకం అంట పెట్టిండ్రు. ఈ ఫ్రీ బస్సులో ఇలా ఒక జాగలో చూసినాము మనం, నల్లగొండ అనుకుంటా నాకు తెలిసి, ఆ ఆధార్ కార్డు అప్డేట్ కాలేదని చెప్పేసి పిల్ల తల్లిని, పెద్ద ఆపరేషన్ అయిన ఆమెను, జ్వరం వచ్చిన వాళ్ళను ముగ్గురిని ఆ కండక్టరు ఆ డ్రైవరు రోడ్డు మీద, నడి రోడ్డు మీద నిర్మానుష్యంగా ఉన్నది అదంతా. హైవే మీద వెహికల్స్ పోతా ఉన్నాయి, వస్తా ఉన్నాయి. అక్కడ దగ్గరలో బస్ స్టాండ్ కూడా ఏది లేనట్టు కనపడతా ఉన్నది, స్టాపులు కూడా ఎక్కడ లేవు. ఆ రోడ్డు మీద పిల్ల తల్లిని చూస్తే కనీసం జాలనిపించలేదా? ఆధార్ కార్డు ఏ విధంగా అప్డేట్ కాలేదు అంటే ఇక్కడ అడ్రస్ లేదా, లేకపోతే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అప్డేట్ కాలేదా, లేకపోతే అత్తగారిల్లు అప్డేట్ కాలేదా, అవ్వగారిల్లు అప్డేట్ కాలేదా, ఏ విధంగా అప్డేట్ కాలేదని ఇలా ఆ వాళ్ళను ఆ ముగ్గురిని రోడ్డు మీద దించిపోయిండ్రు ఆ కండక్టర్ ఆ డ్రైవర్. ఇంత దారుణం ఉంటుందా? అదే మీ ప్లా అదే ఆ ప్లేస్లో మీ భార్య పిల్లలు ఉంటే, లేకపోతే అదే అదే ప్లేస్లో మీ అక్కనో మీ చెల్లెనో ఉంటే అట్లనే చేస్తారా? ఎలా అదే సిచ్యువేషన్ మీ వాళ్ళకు మీ ఇంట్లో వాళ్ళకి ఎదురైందంటే ఈ ఆర్టీసీ డ్రైవర్ల కండక్టర్ల మీద ఒక జాలి దయా సానుభూతి ఏర్పడ్డది తెలంగాణ ప్రజానికానికి అందరికీ. కానీ కొంతమంది గిట్లాంటి వాళ్ళు చేయబట్టి నిజంగా అసలు ప్రేమతోని పాయిరంగా మాట్లాడేటోళ్ళకు కనీసము విలువ ఇవ్వకుండా అయిపోతా ఉన్నది సమాజం గిసొంటోళ్ళు చేయబట్టి. ఏ విధంగా అప్డేట్ కాలేదు, Aadhaar card Aadhaar card number ఉండే అది తెలంగాణ రాష్ట్రానికి చెందింది అయితే సరిపోతుంది. ఇక అప్డేట్ అనేది వెనక సీట్ చేసుకుంటారు. అప్డేట్ అయినప్పుడు కూడా గదే నెంబర్ ఉంటుంది కదా. ఏ విధంగా అప్డేట్ కాలేదని ఇలా రోడ్డు మీద దించిపోయినావు, లేకపోతే పైసలు కట్టమని ఉంటివి. ఇక పైసలు కట్టమంటే అది ఇంత లొల్లి, కానీ నువ్వు అప్డేట్ కాలేదని ఏ విధంగా దించిపోతావు? ఇక అప్పట్లో ఫ్రీ బస్సు రద్దు చేస్తారని చెప్పిన, ఫ్రీ బస్సు రద్దు అంటే ఈ బస్సు ఛార్జీలు ఏవైతే ఉంటాయో ఆ బస్సు ఛార్జీలు పెంచుకుంటా పాపం ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారనే వార్త చెప్పిన, ఈ బస్సు ఛార్జీలు తొందరలో పెంచుతారు, ఇరవై శాతం పెంచుతారని ముచ్చట్లు అయితే వినబడతా ఉన్నాయి. మరి ఎంత పెంచుతారు ఏం కథ తెలియదు. రైట్, ఇక వచ్చిన వాటిలల్లో రెండు వందల లోపు యూనిట్ల కరెంటు ఫ్రీ అన్నారు. వచ్చిన వాళ్ళకి వస్తుంది, లేకపోతే లేదు. గీడబట్టి గాడిదాకా పోతేనే ఇరవై మంది వెళ్తారు ఫ్రీ కరెంటు, రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు రానోళ్ళు.
ఇరవై మంది వెళ్తారు వాళ్ళ, తక్కువ ఏం వెళ్ళరు. గీడికెళ్ళి మా అంటే వంద మీటర్ల దూరం నడిస్తేనే ఇరవై మంది వెళ్తారు. ఏమాయ ఫ్రీ కరెంటు రాలేదు, ఏమాయ రేషన్ కార్డు రాలేదు, ఏమాయ హామీలు అమలు కాలేదు, ఏమాయ కళ్యాణ లక్ష్మి చెక్కులు రాలేదు, గిదే కథ ఉంటుంది కింద గల్లీలో దిగుతే. రైట్, మొత్తం మీద ఈ గ్యాస్ బుడ్డి అని చెప్పేసి ఐదు వందల రూపాయలకు గ్యాస్ బుడ్డి ఇస్తా అన్నారు. ఈ ఐదు వందల రూపాయలకు గ్యాస్ బుడ్డి ఇస్తారు కదా అని చెప్పేసి ఆశపడి ఓట్లు ఎత్తే ఇలా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇచ్చులేదు, ఆ గ్యాస్ బుడ్డి ఐదు వందల రూపాయలకి ఇచ్చులేదు. ఆ సబ్సిడీ వచ్చినాక, అధికారంలోకి వచ్చినాక, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఒక మూడు నెలలు పడ్డాయట పడ్డోళ్ళకి, అది కూడా పడనోళ్ళకు మొత్తమే వల్లేదట, ఒక మూడు నెలలు పడ్డాయట గంతే. ఇక మొత్తం మీద ఎవరికి పడతలేవట, ఎక్కడ పోయినా మహిళలు నిలదీస్తూ ఉన్నారు. ఈ దీన్ని కూడా అటకెక్కిచ్చే మంగళం వాడే అంటే దళిత బంధుకు అటకెక్కిచ్చిర్రు, నిరుద్యోగ భృతికి అటకెక్కిచ్చిర్రు, ఐదు వందల రూపాయల బోనస్ని అటకెక్కిచ్చిర్రు. ఇప్పుడు ఇంకో పథకానికి మంగళం వాడుతా ఉన్నది రాష్ట్ర సర్కార్. ఆ మంగళం వాడే పథకం ఏందయ్యా అంటే తొమ్మిది వందలు పెట్టి గ్యాస్ కొంటున్నామని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న మహిళలు, గృహిణులు రాయితీ పైసల కోసం ఎవరిని సంప్రదించాలో అర్థం కావట్లేదని ఆవేదన. మొదటి మూడు నెలలు తప్ప ఇంకెప్పుడు పడతలేదు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు మహిళలందరూ. గ్యాస్ బుడ్డికి సంబంధించి ఇగో ఈ వార్త అయితే ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇక గ్యాస్ బుడ్డిని కొనసాగించేటట్టు కనబడతలేదు. గ్యాస్ బుడ్డిని అయితే కొనసాగించరు నాకు తెలిసి. పడ్డ ఖాతాలలో పడ్డాయట మూడు నెలలు, పడని ఖాతాలలో వల్లి వల్లేదట. ఒకవేళ ఫ్రీగా ఇస్తే మాత్రం ఫ్రీగా ఇస్తే మాత్రం సంవత్సరానికి ఐదు బుడ్డీలే ఇస్తాము, మూడు బుడ్డీలే. ఇంకా అంటే దాదాపు ఒక నలుగురు ఐదుగురు ఇంట్లో ఉన్న ఇంట్లో రెండు నెలలు వస్తుంది, ఒక బుడ్డి రెండు నెలలు వస్తుంది. ఒక ఆరు బుడ్డీలైనా కావాలి కంపల్సరీ. ఇక ఒక్కరికి ఒక్క నెల పడిచేది ఉంటుంది. మొత్తం మీద ఈ సబ్సిడీ కింద ఆరు గ్యారంటీలల్లా ఇది ఇస్తామని చెప్పిండ్రు, ఈ ఇయ్యలేరు. ఆ ఫ్రీ బస్సు కథ అట్లున్నది, రెండు వందల యూనిట్ల కరెంటు ముచ్చట ఇట్లున్నది గృహజ్యోతి పథకం కింద. మిగతా ఆరు గ్యారెంటీల ముచ్చట అసలుకే కథ లేదు, దాని ముచ్చట్లేదు, దాని లెక్కలేదు. ఇప్పుడు గ్యాస్ బుడ్డి కింద ఐదు వందల రూపాయలు సబ్సిడీ అంటే తొమ్మిది వందలు కడితే నాలుగు వందల రూపాయల సబ్సిడీ అని అన్నారు. ఆ సబ్సిడీ కథ కంచికే చేరింది, ఇక అయిపోయింది. ఎక్కడ పోయినా ప్రజలు నిలదీస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఈ ఆరు గ్యారెంటీల గురించి నిలదీస్తూ ఉన్నారు.